ఇటు ముందట వీళ్ళు పడతారు. నేను
అయే లేదు, వాళ్ళు పడరు, నువ్వే పడతావు. అలా నద్దటగా.
ఎవరు అన్నోళ్ళు అది మన కైకిల్లోళ్ళు మనం వాడుకుందయ్యా.
అద్దు మమ్మీనే పెట్టు.
మన కైకిల్లోళ్ళు
అంతగానో వాడతావా?
ఇక్కడనే అత్తమ్మ కాడు ఆడుంటావా?
ఆ. ఉమ్.
ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీద ఉండంగా పసిపోయిన రొట్టెలకు పోతివా నాదా, ఒక్కదా నొక్కదా నొక్కదా నోయి, ఒక్కదా నుండలేను ఒంటరిగా ఉండలేను చక్కంగా మన ఇల్లు దత్తోయి నాదా, ఒక్కదా నొక్కదా నొక్కదా నోయి.
ఆ?
అందమైన దాని ఇంటనే ఉండంగా పక్కదారి నువ్వు తొక్కకే నాదా, ఒక్కదా నొక్కదా నొక్కదా నోయి, ఒక్కదాని ఉండలేని సక్కంగా మన ఇల్లు దత్తోయి నాదా, ఒక్కదా నొక్కదా నోయి.
ఆ పాట కరెక్ట్ పాడతానవానే?
ఏం పాడలే నేను అంతే. వచ్చేసినావా లేదా?